తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి పోర్టల్ అవగాహన సదస్సు కార్యక్రమం నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని తేజ కన్వెన్షన్ హాల్లో నిర్వహిస్తున్నట్టు జిల్లా కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. ఈ అవగాహన సదస్సు కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి హాజరవుతారని అన్నారు. గతంలో టీఆర్ఎస్ పాలనలో ధరణి పోర్టల్ ద్వారా ఎన్నో అవకతవకలు జరిగాయని, దాని స్థానంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూభారతి పోర్టల్ను ఏర్పాటు చేయడం జరిగిందని, దీనివల్ల పేద ప్రజలకు న్యాయం చేకూరుతుందని తెలిపారు. మీ సేవా కేంద్రాలపై సీఎం రేవంత్ రెడ్డి ఉక్కుపాదం మోపుతానని, మీ సేవా కేంద్రాలను తనిఖీ చేయవలసిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో తాడూరు మండల సీనియర్ నాయకులు సంద మల్లయ్య, మేస్త్రి మల్లేష్, చంద్రయ్య, గొర్లశేఖర్ మరియు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సందా మల్లయ్య, తాడూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. రేపు నాగర్ కర్నూలు జిల్లాలో తేజ ఫంక్షన్ హాల్లో భూభారతి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనికి జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు కానీ, పార్లమెంట్ సభ్యులు మల్లు రవి సార్ కానీ, జిల్లా ఇన్ఛార్జు మంత్రి, జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంలో ఈ భూభారతిపై అవగాహన ప్రజలకు కల్పించడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తూ ఉన్నారు. గతములో ధరణి పోర్టల్ ఉన్నందున అనేక మండలాల్లో ఒకరిపైన భూమి అతనికి రాకుండా మీ సేవ ఆధ్వర్యంలో మీ సేవలో కూడా ఇంకొక పేరు నమోదు చేయబడి ఉన్నాయి. అనేక అవకతవకలు జరిగినాయి. దానికి ఈరోజు నా భూమి పోయింది, నా భూమి లేదు అని చెప్పి ఎన్నిసార్లు అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా ఈరోజు కూడా అమలు కాలేదు. ఎన్నికల హామీలో భాగంగా ధరణిని ఎత్తేసి భూభారతి ఏర్పాటు చేస్తామని గతంలో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు భూభారతి అవగాహన మీద సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి జిల్లాలోని ప్రజలు, ప్రజాప్రతినిధులు, రైతులు, రైతు కూలీలు పెద్ద మొత్తములో ఈ కార్యక్రమానికి వచ్చి ఆ అవగాహన మీద మనకు ఒక క్లారిటీ రావాలి. ఆ క్లారిటీ కోసము జిల్లా ప్రజలు, రైతులు, రైతు కూలీలు అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో నిరుద్యోగులకు నిరుద్యోగులకు ఎక్కడ ఏ కార్పొరేషన్ ద్వారా కానీ లోన్స్ ఇవ్వడం లేదు. దానికి అనుగుణంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకు అండగా రాజీవ్ యువ వికాసం పేరుతో ఈరోజు 50,000 నుంచి 4 లక్షల వరకు సబ్సిడీ పేరుతో నిరుద్యోగులకు ఇవ్వాలనే నిర్ణయంతో ఈరోజు కొన్ని కోట్లు బడ్జెట్ కేటాయించడం జరుగుతూ ఉంది. ఈ యువ వికాసం అప్లికేషన్లు దాదాపు ఈ తాడూరు మండలంలో కూడా పెద్ద మొత్తంలో అప్లై చేయడం జరిగింది. దీనికి పైరవి అనేది లేకుండా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా వచ్చే విధంగా చేస్తాం. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మంచి అభిప్రాయంతో ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఖచ్చితంగా నిరుద్యోగులకు ఇద్దాం, ఎంత ఎంత మంది ఉన్నా కూడా అప్లికేషన్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా రేపు ఈ కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో విజయవంతంగా నిరుద్యోగులకు మంచి గుడ్ న్యూస్. ఇప్పుడున్న పరిస్థితుల్లో యువత చెడు దారిన పడకుండా ఈ రాజీవ్ యువ వికాసం ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి అనుగుణంగా రాష్ట్రంలో కానీ ఆల్ తాలూకాలో కానీ మంచి నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త. ఈ వచ్చిన స్కీములు కూడా రేపు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ స్కీమ్ మీద అయితే అవగాహన ఉండి వాళ్ళు చేసుకుంటున్నారో దాని మీద వాళ్ళు మంచిగా చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాజేష్ రెడ్డి, జై రాజేష్ రెడ్డి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాజేష్ రెడ్డి, జై రాజేష్ రెడ్డి.
ఓకే, ఏది ఏమైనప్పటికీ రేపు జరగబోయే నాగర్ కర్నూల్ జిల్లాలో భూభారతి పోర్టల్ను ఏర్పాటు చేయడానికి, అంటే భూభారతి పోర్టల్ గురించి అవగాహన సదస్సును రెవెన్యూ ఏది ఏమైనప్పటికీ రేపు జరగబోయే నాగర్ కర్నూల్ జిల్లాలో భూభారతి పోర్టల్ను ఏర్పాటు చేయడానికి, అంటే భూభారతి పోర్టల్ గురించి అవగాహన సదస్సును రెవెన్యూ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించడానికి మన నాగర్ కర్నూల్ జిల్లాకు విచ్చేస్తున్నారు. ఈ కాలక్రమంలోనే గతంలో ధరణి పోర్టల్లో ఎన్నో అవకతవకలు జరిగినాయనేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు తమ యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈ కాలక్రమంలో గతంలో కూడా ఎన్నో మండలాలలో కొన్ని మీ సేవా కేంద్రాలలో పెత్తందారులు కొందరు అధికారులు ఏం చేస్తున్నారంటే మీ సేవ వాళ్ళకు కొన్ని ఎక్కువ డబ్బులు ఇచ్చేసి ఒకరి వ్యక్తి ఉన్నటువంటి భూమిని ఇంకో వ్యక్తి పైకి చేర్చడము, ఇలాంటి అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి అధికారులు కూడా ఈ మీ సేవా కేంద్రాలపై కూడా ఈ వెంటనే తనిఖీలు కూడా చేపట్టాలని ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి ఈ భూభారతి వల్ల ఎంతోమంది నిరుపేదలకు మంచి ఒక వాళ్ళకు మంచి అవగాహన కల్పించి వాళ్ళ యొక్క సమస్య తీరుతుందని ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు. ఓకే, B9 news, Shiva, నాగర్ కర్నూల్ జిల్లా.